Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక కర్రీ అయితే వండుతున్నా అలసందకాయ. మా పిల్లలు చూడండి ఇంకా లేస్తలేరు, ఎటోళ్ళు అటే పడుకున్నారు. ఇగో తేజు, తేజు నీకు వస్తు నిద్రలు అవుతున్నారు. నేను కూడా ఇప్పుడే లేచాను, నా వాయిస్ కూడా అంత ఎట్లనే వస్తుంది. వీళ్ళకి ఏంటంటే ఎయిట్ వరకే వచ్చేస్తుంది వ్యాన్, అందుకే తొందర వంట చేసి మళ్ళీ వాటర్ వేడి చేసి వాళ్ళని రెడీ చేయాలి. సెవెన్ వరకు పని కంప్లీట్ అయితే సెవెన్ నుండి ఎయిట్ వరకు వాళ్ళని చూసుకోవడానికి అయిపోతుంది. అలసందకాయ కర్రీ ఈరోజు మాది.
చెప్పు.
నేనే మాట్లాడినాను. కొత్తిమీర కొత్తిమీర కట్ చేసి కొత్తిమీర వేసి కూర వేయాలి. మీరైతే బ్రష్ చేసుకో, అట్లా అడ్డం తీయాలి, పొడుగు కాదు అది కట్ చేసి తీయాలి. ఎప్పుడైనా అడ్డమే తీయాలి, మన వీడియోస్ అడ్డం అడ్డం తీయాలి, గట్లా పొడుగు కాదు. సెల్ అడ్డం దింపాలి, సెల్ అడ్డం దింపు నానా. అట్లా కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయి.
Mm.
Action cut. అమ్మ పెట్టిన వీడియో పెట్టిన వీడియో.
ఓ తమ్ముళ్ళు ఎత్తాడు కానీ ఇప్పుడు ఇవన్నీ తీసుకో. అందుతలేదా? అలా చిన్నది ఉండవు, అలా చిన్నది ఉండే, పెద్ద తీసుకొచ్చినా ఇప్పుడైతే అది పెట్టు. మా తేజ్ అయితే బ్రష్ చేసుకొని బాగా సతాయించిండు, సతాయించి సతాయించి ఇక మొత్తానికైతే స్నానం చేసిండు. ఇక మళ్ళీ దీపున్నాడు, దీపుని బ్రష్ చేసుకోమంటే ఎట్లా చేస్తుండో చూడుర్రి. బ్రష్ చేసుకోమన్న కొద్దీ ఇట్లా చూస్తుండు, పెట్టుకో అన్నప్పుడల్లా ఏంది పెట్టుకుంటా అంటుండు. అటేమో టైం అవుతుంది, అన్నయ్య స్నానం చేసిండు, ఈయనొక్కైనా స్నానం అయిపోతే పని అయిపోతుంది అంటే ఆయన ఇంటనే లేడు, ఇంకేంది అని అంటుండు. మళ్ళీ పెట్టుకొని పోతాడు. మళ్ళీ నేనేమో అద్దు అద్దు నాన్న తొందర స్పీడ్గా వెయ్యి మెల్లగా అద్దు అంటే మళ్ళీ ఆడదాకా పెట్టి మళ్ళీ తిత్తుండు కోపంగా. అట్లా ఉంటుంది మా దీప్తోనైతే భలే ఉంటుంది నాకైతే. అది పెట్టడానికి వస్తుండు తీస్తుండు. ఇక అటో ఇటో మొత్తానికి అయితే స్నానం అయితే కంప్లీట్ అయింది. డ్రెస్ చేంజ్ చేసి మళ్ళీ అన్నం వేస్తే అన్నం వేస్తే ఇప్పుడు ఎట్లా బీరిపోతుర్రు చూడుర్రి. టీవీ పెట్టందేమో వినరు, పెడితేనేమో అటే చూసుకుంటూ అటే బీరిపోతారు, అటే ఏం వస్తుందో ఏమో అని అటే బీరిపోతారు. ఇక నాకు అదే పనితో సరిపోతే రామయ్య వచ్చి వాళ్ళకి బాటిళ్ళని అయితే వాటర్ పోస్తున్నాడు. తొందర రెడీ గాడు రెడీ గారు అంటే రెడీ గారు లేవ్వరు అనుకుంటా మొత్తానికైతే వాటర్ బాటిల్ అయితే బాటిల్ నింపించిండు. ఇక నేను తర్వాత వాళ్ళ కర్రీ బాక్స్లో కర్రీ లంచ్ బాక్స్ అవి అయితే ప్రిపేర్ చేసిన. ఇక రామ్కి అయితే కోపం వస్తుంది, తొందర రెడీ కమ్మంటే రెడీ కారు ఏం లేదు, పోయే టైం అవుతుంది, మళ్ళా ఏం చేసే వరకు కాదు అనుకుంటా అవుతుంది. ఒక బాక్స్లో అయితే పెట్టిన కర్రీ పెట్టేది ఉంది, కర్రీ అయితే పెడుతున్నా. అప్పటికి కూడా తొందర తినమంటే తింటలేరు, టైం అవుతుంది అప్పటికే. టైం ఏమో అది వ్యాన్ వ్యాన్ మన కోసం ఆగదు కదా అని అంటే ఆ కోపానికి వస్తారు వాళ్ళే, అటే చూసుకుంటే గంటకు ఒక బుక్క పెడతా ఉంటారు.
వాళ్ళు పోయే వరకు ఇంట్లో పని ఏమో కానీ మొత్తం వాళ్ళంతా రెడీ చేసి అది చేసుడే ఉంటుంది. ఇంక అప్పటికి టైం ఇంకొక టెన్ మినిట్స్ ఉంది అంటే కోపంగా మర్రి చూస్తుండు మా దీప్ అయితే. నేనేమో ఇంకా టైం అయింది కదా, ఇంకా షూలు వేయాలి షూలు వేయాలి. ఇక వీడియో తీయడానికి అయితే రెగ్యులర్గా వీడియో తీయాలంటే ఇబ్బందే అవుతుంది నాకైతే. ఎందుకంటే అటు వాళ్ళు వినరు లేదు. ఈరోజు ఇక రాము వీడియో తీస్తున్నందుకే ఈ వీడియో పెట్టడం ఏంది, లేకపోతే ఆ వీడియో పెట్టడానికి కూడా వీలే కాదు. లంచ్ బాక్స్ అయితే కంప్లీట్ అయింది. ఇక పాలు ఉన్నాయి, ఆ టైం అవుతుంది. పాలు తాగడానికి అయితే టైమే ఉండదు వీళ్ళకు. టైం ఉండదు అంటే వ్యాన్ వచ్చే టైం అయితే పాలు వేడి ఉంటాయి, వాళ్ళు కాలుతుంది మూతి కాలుతుంది అనుకుంటే ఏరుతారు. ఇక నేను ఇంకా ఇక వాళ్ళు పాలు వేడి చేసినా కానీ వాళ్ళకు పాలలో చక్కెర వేసి మర్చిపోయినా, మళ్ళీ ఇప్పుడు వేసి కలిపి వాళ్ళిద్దరికి పోస్తున్నా. అవి పోసినానంటే మళ్ళీ అందులో చక్కెర చక్కెర కరగనే కరగలే అంత తొందర. మళ్ళీ పాలు వేసి మళ్ళీ అందులో పోసి మళ్ళీ ఇద్దరికి పోసి తాగమనంటే మళ్ళీ అప్పుడు వేడి ఉన్నాయి వేడి ఉన్నాయి అని కూడా సరిగా తాగనే తాగలే. అవి చిన్న పాలే కానీ కప్పు గ్లాస్ అంతా తాగిర్రు. ఆ కప్పు గ్లాస్ తాగడానికి కూడా కోపంగా అటు వ్యాన్ వచ్చి హార్న్ కొడుతుంది, ఆగమాగం తాగి వెళ్ళిర్రు. అట్లుంటుంది మా పిల్లలతోనైతే రోజు వాళ్ళు పోయేదాకా పనే కాదు. పనులు అయితే కంప్లీట్ అయినాయి. పిల్లలు అయితే మార్నింగే స్కూల్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఉన్న పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా. ఇల్లు కడగడం, బోల్ తోమడం, బట్టలు ఎండడం, స్నానాలు మొత్తం అయితే కంప్లీట్ అయినాయి. ఈరోజు అయితే షూట్ ఉంది. ఇక నేనైతే రెడీ అయినా వెళ్తున్నా. ఫ్రెండ్స్ అందరు అన్నం తిన్నారా? అన్నము టిఫిను. విలేజ్లలో అయితే టిఫిన్లు ఏముండవు, ఎందుకంటే పొద్దున్న లేచి పనికి పోతారు కదా, అందుకోసమని డైరెక్ట్ అన్నమే తింటారు. ఇక కొంతమందికి చాలా తక్కువ, కొంతమందికి అయితే టిఫిన్లు అలవాటు ఉంటుంది. మేమైతే అన్నమే తింటాం. బట్ ఈరోజు కొంచెం పొద్దున కదా, నేను నాకైతే తినబుద్ధి కాలేదు. ఆటో కోసం వెయిట్ చేయాలి. రామ్ దింపుతాడేమంటే రామ్కి అయితే పని ఉందట, ఆటో కోసం వెళ్ళాలి. ఇక బ్యాగ్ పని అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. బ్యాగ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నా, ఇక వెళ్ళడమే ఉంది. పిల్లలు వెళ్ళే వరకు అయితే చుక్కలు చూపిస్తారు, ఆ పని ఈ పని ఈ పని ఆ పని అని. మొత్తానికైతే పని కంప్లీట్. నేను కూడా గోయింగ్. Okay, bye.